9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
పెట్టికోట గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ అగ్రనేతలు చల్లా, కాటసాని, ఎర్రబోతుల జోరుగా వైసీపీ ఎన్నికల ప్రచారం. కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల మండల పరిధిలోని పెట్టికోట గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే చల్లా రామకృష్ణారెడ్డి, వైసీపీ సీనియర్ నాయకుడు ఎర్రబోతుల వెంకటరెడ్డికి ఎర్రబోతుల పాపిరెడ్డి, ఎర్రబోతుల ఉదయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కలిసి పూలమాలలతో సోమవారం నాడు ఘన స్వాగతం పలికారు. సభలో ఎర్రబోతుల పాపిరెడ్డి మాట్లాడుతూ పెట్టికోట గ్రామాన్ని మేము అన్ని విధాలుగా అభివృద్ధి చేశామని, రాబోయే రోజులలో మరింత అభివృద్ధి చేస్తామని ఆయన సభలో అన్నారు. కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు జరిగాయని, రాబోయే రోజులలో వారికి ప్రజలే బుద్ధి చెబుతారని, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన సభలో అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే చల్ల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పెట్టికోట గ్రామానికి మాకు ఎంతో అనుబంధం ఉందని, ఈ గ్రామంలో అభివృద్ధి జరగాలంటే వైఎస్ఆర్ పార్టీతోనే సాధ్యమని, ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి ఎక్కడా అభివృద్ధి చేయలేదని, గ్రామాల్లో ఉన్న ప్రజలకు మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారని, అలాంటి వారిని మీరు నమ్మవద్దని, ఏప్రిల్ 11వ తేదీన మీరు వైఎస్ఆర్ పార్టీకి ఓటు వేసి గెలిపించి అనంతరం గ్రామాలలో ఖాళీగా ఉన్న మినరల్ వాటర్ ప్లాంట్ను వైసీపీ సీనియర్ నాయకుడు ఎర్రబోతుల వెంకటరెడ్డికి గ్రామ ప్రజలు ప్లాంట్ ఇబ్బందికరంగా ఉంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాటిని తొలగిస్తామని ఆయన సభలో అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల convener Ammanti Gurreddy, MPP Ramanjaneyulu, lawyer Maheshwar Reddy, Erragudi Venkateswar Reddy, Peram Nandakishore Reddy, Balloon Dastagiri Huseni, Kalvatala Thimmareddy, Pettikota Papireddy గారి Sivareddy, Narayanareddy, G Ramireddy, dealer Venkatramireddy, teacher Ramana, Ankireddipalle Jayaramireddy, Puliprakash Reddy తదితర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సరం నుంచి నేను 2013 సంవత్సరం మేము సర్పంచ్ అయినప్పటి నుంచి కూడా గ్రామానికి ఇక్కడ పరిశ్రమలకు 7 గంటల కరెంటుతోనే ఇక్కడ పరిశ్రమలు నడుస్తున్నాయి. చాలా మంది నాకు
రాజకీయం కాదు నేను మాట్లాడేది ఇప్పుడు, రాజకీయం కాదు. మా నాయన ఉన్నప్పుడు ఈ ఊరు నుంచి సంటిగారి నాగిరెడ్డి అనే ఒక ఆయన, ఎర్రబోతుల వెంకటరెడ్డి అనే ఆయన ఒక ఆయన, ఎంతమందో మా ఇళ్ళకు వచ్చారు. ఎంతో నాకు పరిచయం. అప్పటి నుంచి నేను చూస్తాను వాళ్ళని అట్లా ఇట్లా అరుగుల మీద కూర్చొని మా నాయనతో మాట్లాడుతుంటే ఇంట్లో నుంచి బయటికి, బయట నుంచి ఇంట్లోకి, తోటలకాయలో పోయినప్పుడు అట్లా వచ్చి వీళ్ళందరినీ చూస్తాను నేను. అప్పటి నుంచి పరిచయము. ఈ పరిచయము నిలబెట్టుకుంటున్నానని చల్లా మాట ఇస్తున్నాను. ఆయన బతికినంత కాలము, చల్లా రామకృష్ణారెడ్డి కాలం ఒక్కటే మాట పెట్టి కోటలోనే నేను చెప్పిపోతున్నాను, మాకు మా ఊళ్ళకు పెట్టికోట నాయనపల్లె కూడా అటాచ్ అయినటువంటి గ్రామాలు. ఈ ఊరికి మధ్యలో గ్రామం అనేది నాయనపల్లె. ఈ పెట్టికోట నాయనపల్లె కూడా మా కొంత ఇచ్చి ప్లాట్లు వేసుకోగాని మా ప్రజల్ని ఎందుకురా నాయన మోసం చేస్తావు? మాయ మాటలు చెప్పి మోసం చేస్తావు ఎందుకురా నాయన నువ్వు? మళ్ళీ ఏదన్నా మాట్లాడితే నేను అట్లనే అట్లనే ఇట్లానే అంటావు. మేము నిజమే చెప్తాము, నువ్వేమో అన్ని మాయ మాటలు చెప్తావు. నువ్వేంది మా మీద, నువ్వేందమ్మా మా మీద? దో నా మాటని డబ్బులు అనవసరం ఖర్చు పెట్టుకోకమ్మా. నా మాటను 5 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఊరూరికి పంపించాలనుకుంటున్నారు, తీసుకుంటారు లక్షణంగా. అయ్యే అయితే అది నీకు పెళ్లి చేస్తారు ఆ పొద్దు లాస్ట్కు. ఎందుకు పెట్టుకుంటావు? మళ్ళీ రియల్ ఎస్టేట్ అన్నా చేసుకోవచ్చు నువ్వు. ఎందుకు నీకు ఎందుకు ఖర్చు పెట్టుకుంటావమ్మా ఊరికే? నువ్వు ఖర్చు పెట్టుకొని మమ్మల్ని ఖర్చు పెట్టించి ఎందుకు ఈ బాధ అంతా చెప్పు? ఎందుకు ఈ బాధ అంతా? ఓరే నాయనా, ఏమైందిరా నీకు అసలు? ఏమైందిరా నీకు అసలు? ఇట్లా మాట్లాడవచ్చే నువ్వు ఊర్లో చెప్తున్నా, ఎక్కడ నువ్వు లీడర్ ఉంటే అక్కడ నువ్వు ఆ లీడర్ ఎదగకూడదని మేకు కొట్టడానికి నీవు పుట్టావు నువ్వు. నేను ఎక్కడ నా మీద పోటీ చేశాడో అక్కడ ఆ లీడర్ ఊరికి కూడా నేను పోయి ఎరగను. నేను భగవంతుని సాక్షిగా చెప్తున్నా. నేను 10 సంవత్సరాలు కోయిలకుంట్ల ఎమ్మెల్యే ఉన్నా. అయ్యో ఒకసారి మొదట పాండ్యం ఎమ్మెల్యే ఉన్నా, డోన్ పోటీ చేశా. ఇద్దరు ఏకమైతే కూడా కేఈ కృష్ణమూర్తి విజయభాస్కర్ రెడ్డి ఏకమైతే గడగడలాడించి 2 మండలాల్లో మెజార్టీ తెచ్చుకున్నాడు. ఇంత చరిత్ర మాకు పెట్టుకొని ఎంపీగా నిలబడ్డా, ఇంత చరిత్ర మాకు పెట్టుకొని నువ్వు నిన్న నేను గెలిపించేంత వరకు ఎమ్మెల్యే కాకపోతుంది. నీవు ఈ ఊర్లో వచ్చి ఏందో తిక్క తిక్క మాటలన్నీ చెప్తావు కదా నాయనా. ఏమన్నా పసురు పోసినారా నీకెవరన్నా? ఏమన్నా నీకెవరైనా పసురు పోసినారా అని నాకు అనుమానం వస్తుంది. ఇట్లా మాటలు మాట్లాడితే పసురు పోసి తిక్కలేసి వాయేసేటోడే అట్లా గిలగిల తలకానుకుంటా ఏదేదో మాట్లాడుతుంటాడు. నువ్వు అట్టనే ఉన్నావనుకో నీకు నోట్లో సుంగలు వస్తాయి, వాయిలేసేటట్టు ఏదేదో కొట్టుకుంటాడు నువ్వు. వద్దు వద్దు, అట్లా మాటలు మాట్లాడాకు. ఏదో మమ్మల్ని అంటున్నావు అను.